ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులసి దగ్గర నుండి సుపర్ణిక ఖుషి పాపని లాక్కొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తులసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఖుషి పాపని ఇచ్చేసి మా నాన్నని ఇంకా లాకప్లోనే ఎందుకు పెట్టారు, దయచేసి వదిలేయండి అని తులసి ఇన్స్పెక్టర్ని వేడుకుంటూ ఉంటుంది. ఏమయ్యా, నాకు ఇన్స్పెక్షన్ ఉంది, వీళ్ళు ఇక్కడ నుండి కదలడం లేదు, కానీ ఈ తులసి గారు నేనైతే వెళ్తున్నాను అని ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ లక్ష్మిని లాకప్లో పెట్టేసి తులసికి ఏ సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అయ్యో మా అమ్మ నాన్నల్ని ఇలా విడిపించుకోవాలి అని తులసి ఏడుస్తూ ఉంటే అప్పుడే అక్కడున్న ఒక కానిస్టేబుల్ బయట ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు, వాళ్ళకి బాగా పేరు పలుకుబడి ఉంది, అతన్ని అడిగి చూడండి, మీ అమ్మ నాన్నని ఖచ్చితంగా విడిపిస్తారు అని కానిస్టేబుల్ చెబుతారు. తులసి పరిగెత్తుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. అన్నా చూడన్నా, వీళ్ళే అన్నా నన్ను జైల్లో పెట్టించారు అని ఒక అబ్బాయి సిద్ధుకి కంప్లైంట్ చేస్తూ ఉంటే, అన్న వీడు నా జీవితాన్ని నాశనం చేస్తున్నాడన్న, నన్ను ప్రేమించ వెంట పడుతున్నాడమ్మా అని ఒక అమ్మాయి ఏడుస్తూ మొరపెట్టుకుంటూ ఉంటుంది. రే ఆడపిల్లలతో ప్రవర్తించే తీరు ఇలానైనా అని అతన్ని సిద్ధు కుమ్మేస్తూ చెంపలు పగలగొడుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే తులసి బయటికి వస్తుంది. ఇదిగోండమ్మా అతనేనమ్మా, అతన్నే నువ్వు మాట్లాడి చూడు, అతను ఖచ్చితంగా మీ అమ్మా నాన్నల్ని విడిపిస్తాడు అని చెబుతూ ఉంటే, ఇతనా ఇతను దుర్మార్గుడు కదా అని తులసి అనుకుంటూ ఉంటుంది. అలా తులసి అమ్మా నాన్నల్ని విడిపించుకోలేక ఖాళీ చేతులతో ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి తులసి, నువ్వు ఒక్కదానివే వచ్చావు, అత్తయ్య మామయ్య ఎక్కరా అని వాణి ప్రశ్నిస్తూ ఉంటుంది. వాళ్ళని వదలలేదు, కేసు చాలా బలంగా పెట్టారు, ఇప్పట్లో అమ్మా నాన్న బయటికి వచ్చేలా కనిపించట్లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని తులసి కుప్పకూలి ఏడుస్తూ చెబుతూ ఉంటే, అవునా అంటూ చాను వాణి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. అప్పుడే జీప్ సౌండ్ వినబడటంతో ఎవరబ్బా వచ్చారు అని బయటికి చూడగా పోలీసులు శ్రీనివాస్ లక్ష్మిని కారులో తీసుకోవచ్చి ఇంటికి దింపుతూ ఉంటారు. సార్ సార్ మమ్మల్ని క్షమించండి సార్, ఇంకెప్పుడు కూడా మేము ఇలా తప్పుగా చెయ్యం సార్, కాబట్టి మిమ్మల్ని ఎవరైనా అడిగితే మేము ట్రాప్ చేయడానికి వచ్చామని సీఐ గారికి చెప్పాలి సార్ అని ఇన్స్పెక్టర్ మర్యాదపూర్వకంగా మాట్లాడుతూ శ్రీనివాస్ లక్ష్మిని కారులో నుండి దించేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అదేంటి మామయ్య మీ పైన కేసు చాలా బలంగా పెట్టారు అని చెప్పింది. మరి మిమ్మల్ని ఎలా వదిలేశారు అని వాణి ప్రశ్నిస్తూ ఉంటే, ఒక ఫోన్ కాల్ వచ్చిందమ్మా, ఆ ఫోన్ కాల్ రాగానే ఆ ఇన్స్పెక్టర్ మమ్మల్ని లాకప్ ఓపెన్ చేసి ఇలా దగ్గరుండి ఇంటి దగ్గర దింపేసి వెళ్తున్నారు అని చెప్పడంతో ఒక ఫోన్ కాల్కి అంత భయపడిపోతే ఇంటి వరకు తీసుకువచ్చి దింపేసి వెళ్ళారు, ఎవరబ్బా ఫోన్ చేసింది అని వాణి అందరూ అనుకుంటూ ఉంటారు. మనకేమో సిద్ధుని చూపిస్తూ ఉంటారు. అయితే సిద్ధు వాళ్ళ నాన్న బసవరాజ్కి విషయం తెలిసి ఫోన్ చేశాడా?